Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు మార్నింగ్ లేవగానే నాకు కరుం కరుం అని దోశలు తినాలనిపించింది గాయస్. మా అమ్మ దగ్గరికి వెళ్ళి దోశలు తిని చెయ్యవా అని అడిగా. మా అమ్మ చేతులు కాళ్ళు పనిచేస్తున్నాయి కదా, అక్కడ పిండి ఉంది, నైటే పెట్టాను, వెళ్ళి చేసుకొని తిను, నాకు కూడా చేసి పెట్టండి. ఇంకేం చేస్తాం గాయస్, తప్పుతుందా, మనమే వెళ్ళామన్నమాట వరల్డ్స్ బెస్ట్ దోశలు చేయడానికి. నేను దోశలు వేస్తున్నానా, మా అమ్మ పక్క నుంచి కారం తీసుకొచ్చింది గాయస్. కారం చేశాను నీకోసమని, ఈ గ్యాప్లో గాగుతాము, కారం దోశలు వేసేసాము నాకు అమ్మకి ఇద్దరికి. సరే అని కారం దోశలు తిందామని టెంప్టింగ్గా వెళ్తున్నాను గాయస్. కారం వేసుకొని తినాలి, ఇంకేం లేవని. మా అమ్మ ఇంకొక సర్ప్రైజ్గా దాంట్లోకి బొంబాయి చట్నీ ఇంకా పల్లీ చట్నీ రెండు చేసింది గాయస్. ఇంకా అవన్నీ వేసుకొని తింటే ఒక రేంజ్లో అద్దిరిపోయింది గాయస్. ఈరోజు మీరేం టిఫిన్ తిన్నారో కామెంట్స్లో చెప్పండి. బాయ్.